హైదరాబాద్ పాత బస్తీ బండ్లగూడ పోలీసోళ్ళు చాలా కస్టమర్ ఫ్రెండ్లీ పోలీసులు ఉన్నారుల్లా. పోలీస్ స్టేషన్లు పోయిన ఎవ్వలైనా సరే వాళ్ళు కస్టమర్ లెక్కనే ట్రీట్ చేసి వాళ్ళ సర్వీసులకు మంచి ఎంఆర్పి రేటు ఫిక్స్ చేస్తుర్రట. వాళ్ళ పైరవి అసుంటి కూపన్ కోడ్ వాడితే ఇన్స్టెంట్ డిస్కౌంట్లు కూడా ఇస్తుర్రట. గట్లా పోలీసు వాళ్ళకి వచ్చేటోళ్ళ కస్టమర్ ఫ్రెండ్లీ ఉండుడే వాళ్ళు చేసిన తప్పైందుల్లా. గంత మంచి మనీ ఫ్రెండ్లీగా ఉన్న ఆఫీసర్లను ఏసీబీ వాళ్ళకు పట్టించుడు ధర్మమేనా చెప్పుర్రి?
అసలు పోలీస్ స్టేషన్లల్లో సర్కారు ప్రతి సర్వీస్కు ఒక రేటు అని ఎంఆర్పి రేట్లేసి ఒక రేటు కార్డు ఫిక్స్ చేసి పెడితే బాగుండు. అట్లా రేటు కార్డులు లేకపోయే వరకు మొఖాలు చూసి బొట్లు పెట్టినట్టు ఆయా పోలీస్ స్టేషన్లలో సిబ్బందోళ్ళే ప్రతి సర్వీస్కు రేటు ఫిక్స్ చేసుకొని పబ్లిక్ మొఖాలు చూసి సర్వీస్ చేస్తుంటే లంచం తీసుకుంటుర్రని ఏసీ బోలు ఉరికిపోయి పట్టుకోవటే. ధర్మాన్ని, న్యాయాన్ని, చట్టాన్ని సైడ్ చేయాలంటే ఉత్తగానే అవుతుందా చెప్పుర్రి? ఈ రోజులల్లో ఖర్చు అవుతుంది కదా ఎంతో కొంత. అదే పని చేస్తుంటే ఇగో ఏసీ బోలు పోయి హైదరాబాద్ బండ్లగూడ ఎస్ఐని ఇద్దరు కానిస్టేబుల్లను పట్టుకొని కేసు రాసిర్రు.
ఆడు కరప్షన్లో పెద్ద కింగ్ అంట సార్. ఒక్క మాటలో చెప్పాలంటే అవినీతి తల్లికి పుట్టిన మొదటి బిడ్డ ఆడంట సార్.
ఏం చెప్తాం చెప్పురి? బండ్లగూడ స్టేషన్లో ఎస్ఐ కొలు వెలుగబెడుతున్న పవన్ గారు, ఇద్దరు కానిస్టేబుల్ సంతోష్, రామకృష్ణలు ఇద్దరు ఒక ఆయన మీద కేసు కొట్టేయాలంటే ముప్పై వేలు అవుతుందని డీల్ సెట్ చేసుకున్నారట. ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ కింద పదిహేడు వేలు ఇస్తా అని మాట్లాడుకున్నారట. ఇక దాన్ని ముగ్గురు మూడు వాళ్ళు పంచుకోవాలని అనుకున్నారు. కానీ పోలీసు వాళ్ళతోటి డీలు మాట్లాడి ఏసీ బోళ్ళు కూడా సాక్ష్యంగా ఉంటే మంచిగా ఉండని వాళ్ళను కూడా ఎంబడి పట్టుకొస్తాడని పాపం బండ్లగూడ ఎస్ఐ గారు ఊహించలేదు. పదిహేడు వేలు తీసుకొని జేబులేసుకుంటుంటే ఏసీ బోలు పోయి లట్కన పందికొక్కులను పట్టుకున్నట్టు పట్టుకున్నారు ముగ్గురిని. ఇక ఎంతో మంది దొంగలను బట్టి లోపటేసిన ఈ పోలీసు వాళ్ళే వాళ్ళ పోలీస్ స్టేషన్లో దొంగల లెక్కనే దొరికిపోయి నెత్తి నేలకేసుకొని ఉన్నారు ఇట్లా. ఇక కొద్దిగానే లేకపోయా చూడు వీళ్ళకు. ఇసొంటోళ్ళు ఉండబట్టే డిపార్ట్మెంట్ పరువు రోజుకింత గంగల కలుస్తున్నది. ఇసొంటి కాకీల దోపిడి చూసి దొంగలకు కూడా సిగ్గే అనిపిస్తుండవచ్చు అని అనుకుంటుర్రట. ఇక ఈ సంగతి ఎరకైన బండ్లగూడ పోలీస్ స్టేషన్ బాధితులు కొంతమంది.